ఈరోజు రాగంపేట గ్రామంలో సమ్మక్క సారక్క జాతరకు సంబంధించిన పనులు ప్రారంభమైనాయి. రాగంపేటలో సమ్మక్క సారక్క జాతర చాలా గ్రాండ్గా జరుగుతుంది, అంగరంగ వైభవంగా జరుగుతుంది. దానికి సంబంధించిన పనులు జరుగుతున్నాయంటే పోయి చూద్దాం ఒకసారి, మీరు కూడా చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూసిరా సమ్మక్క కాడ పనులు స్టార్ట్ అయినాయి. ఇగో వెనక ఇదంతా పోయేది అనుకుంటుర్రా. ఇక్కడ గుడిసెలు వేసుకుని ఉంటారు భక్తులు వచ్చిన వాళ్ళు. వాళ్ళ గురించి ఇదంతా మంచిగా చేస్తుర్రు. అలా సమ్మక్క గద్దెలు ఉన్నాయి చూసిర్రా, అది ఇలా మొత్తం ఎట్లా అంటే మొత్తం ఫ్రెష్ గా చేసిర్రు. రేపైతే వాటర్ కొట్టి మంచిగా కడుగుతారు. అక్కడ ట్రాక్టర్ నడుస్తా చూసిర్రా, లెవెలింగ్ కొడుతుర్రు, ఎవ్వరికి ఏ ఇబ్బంది లేకుండా. అక్కడ వాటర్ ట్యాంక్ కాడ కూడా మస్తు అంటే మస్తు చేసిర్రు. ఇక పనులు అయితే నెంబర్ ఏక్ జరుగుతున్నాయి. ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తాం, ఖచ్చితంగా చూడుర్రి. పొగ పొగ చూడుర్రి. అగో అక్కడ కన్ను నడుస్తాంది, ఈ పొగ వస్తాంది, మా ముక్కులు పోతాను.
ఫోకస్ లైటు వెలుతురు కొరకు, కనవాడు కొరకు, మనకు మంచిగా అందరికి జనానికి అచ్చుడు పోవుడు, బండ్ల కొరకు ఇది ట్యూబ్ లైట్, ఫోకస్ లైట్ పెట్టడానికి తవ్వుతాను.
ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తాం, ఖచ్చితంగా చూడుర్రి. Okay, bye friends.
Bye.